పనిచేసే ప్రదేశంలో మహిళలపై లైంగిక వేధింపులు నిరోధించే దిశగా జిల్లా, మండల స్థాయిలోనూ కమిటీలు ఏర్పాటు చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ పి. ప్రశాంతి తెలిపారు. పని ప్రదేశంలో మహిళలపై లైంగిక వేధింపుల చట్టం 2013 నివారణ, నిషేధం మరియు పరిహారంపై మహిళా అభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో జిల్లా అధికారులు, స్థానిక ఫిర్యాదుల కమిటీ నోడల్ అధికారులతో నిర్వహించిన శిక్షణ తరగతులకు జిల్లా కలెక్టర్ పి. ప్రశాంతి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి. ప్రశాంతి మాట్లాడారు. అవాంఛనీయ చర్యలు లేదా లైంగికతో కూడిన ప్రవర్తన, ప్రతికూలమైన లేదా భయపెట్టే పని వాతావరణాన్ని సృష్టించడాన్ని ఈ చట్టం స్పష్టమైన నిర్వచనాన్ని అందిస్తుందన్నారు. 10 మంది కంటే ఎక్కువ మంది ఉద్యోగులు పనిచేసే ప్రతి కార్యాలయంలో అంతర్గత ఫిర్యాదుల కమిటీని ఏర్పాటు చేయాలని చట్టం ఆదేశించిందన్నారు. లైంగిక వేధింపులకు సంబంధించిన ఫిర్యాదుల్ని పరిష్కరించేందుకు సురక్షితమైన పని వాతావరణాన్ని నిర్ధారించడానికి ఈ కమిటీ బాధ్యత వహిస్తుందని తెలిపారు.
I can name you. So ఈరోజు ఎందుకు ఏ పర్పస్తో మీటింగ్ పెట్టారు అనేది మీ అందరికీ తెలుసు. యాక్చువల్గా ఇది చూస్తే only single task, organizing or establishment of the committees. మీరు యాక్ట్ చూసుకుంటే wherever there is a situation of employer and employee. So మీ దగ్గర ఎంప్లాయీస్ ఉన్నారు అని అంటే that may be government, semi government or private. So wherever you pay salary or remuneration or some kind of labour charges. So అది గవర్నమెంట్ అయితే మనం శాలరీగా తీసుకుంటాం, కొన్ని దగ్గర ప్రైవేట్ వ్యక్తులు అయితే salary private persons or some remunerations, some service charges. So ఇవన్నీ కూడా మనకి వర్క్ ప్లేస్ అనే డెఫినేషన్లోకి వస్తుంది. So when you designate one XYZ place as a work place, this act comes into the force. So అక్కడ ఎక్కడైనా సెక్షువల్ హెరాస్మెంట్ జరగడానికి స్కోప్ ఉంది అనుకునేటప్పుడు they should have a platform to raise their voice, to lodge their complaint. That is nothing but committee. So internal committee ఎక్కడెక్కడ పెట్టాలి అని అంటే మీ హాస్పిటల్లో పెట్టాలి, పిహెచ్సిలో పెట్టాలి, wherever more than 10 members. అలానే ప్రైవేట్ హాస్పిటల్స్లో పెట్టాలి, అలానే మనకి ఇండస్ట్రీస్లో పెట్టాలి, సర్వీస్ సెక్టార్స్ ఓరియంటెడ్ ఏమైనా ఉన్నా అక్కడ కూడా పెట్టాలి. కాలేజెస్ వరకు వచ్చేటప్పుడు Government of India as well as Government of AP has given పేరు, ఫోన్ నెంబర్ ఇవ్వాలి. మనకి గ్రివెన్స్ పిటిషన్ లా ఉంటేనే మనం అది కంప్లైంట్ లా తీసుకుంటాం. ఇక్కడ కంప్లైంట్ డెఫినేషన్ మీరు యాక్ట్ చూస్తే if it has given different guidelines. దాని కంప్లైంట్ రిడ్రెసల్ సెల్ మీ అందరికీ తెలుసు కదా. మీరు స్పెషల్ ఆఫీసర్స్గా ఉండేటప్పుడు మీరు మండలానికి విజిట్ చేసేటప్పుడు స్కూల్లో కంప్లైంట్ బాక్స్ ఉందా, అది ఎవరు రివ్యూ చేస్తున్నారు, జనరల్గా సైన్స్ టీచర్ని ఇన్ఛార్జ్గా పెట్టారు. అదే that kind of same guidelines were given to college education also. But wherever professions are involved, for example medical college, అక్కడికి వచ్చినప్పుడు మరలా మనం పే చేస్తాము, జుడాస్ని జూనియర్ డాక్టర్స్గా చూస్తాము, they are in service కాబట్టి అగైన్ మన ఇంటర్నల్ కమిటీ అనేది వస్తుంది.
సో ఇంటర్నల్ కమిటీ ఉంది అనేది అక్కడ వర్క్ చేసిన ఎంప్లాయీస్ అందరికీ కూడా తెలియాలి. ఎస్టాబ్లిష్ చేయడంతో పాటుగా give proper orientation to the members of the internal committee as well as stakeholders of the committee in what way they can launch a complaint, what way they can raise their voice. Second, wherever the cases are coming to district level committee, that is local committee, మనం జనరల్గా ఇంటర్నల్ కమిటీలో ఇది లాంచ్ అయిందా, ఇంటర్నల్ కమిటీలో ఏం చేశారు అని అడగడం అనేది జరుగుతుంది. So the first step is internal. Then if they are not happy with the redressal mechanism adopted by the internal committee, they can come to the local committee headed by the one district official. Third aspect is how to give a complaint. మన బ్రెయిన్, మన అందరం గవర్నమెంట్ అఫీషియల్స్, మన ఇన్నాళ్ళు ఒక 20-30.